SSVGR న్యూస్కి స్వాగతం.
వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీ నిర్వహించిన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు ఓపీ సెంటర్ను, general patients ward, X-ray room, మందుల పంపిణీ కేంద్రాలను ఆసుపత్రి సిబ్బందితో కలిసి పరిశీలించిన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మరియు రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని, త్వరలో వెంకటగిరిలో డయాలసిస్ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తానని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు.
శివారెడ్డి కాడి నుంచి మోతుంది. శివారెడ్డి అని ఎవరో ఉన్నాడు ఈడ, యూనియన్ లీడరు. అదే అదే ఆ తర్వాత నుంచి అది అంతే సంగతి.
ఎక్స్రే రూమ్స్ పెట్టేస్తుంటే మీరు ఏం చేస్తారు?
ఆ రెడ్డి కాడి నుంచి ఇదే పరిస్థితి. ఉన్నాడు యూనియన్ లీడర్, ఒక యూనియన్ లీడర్ ఒక
లేదు, మీకే ప్రాబ్లం.
సత్యకుమార్ స్కూల్.
ఒకసారి అందరినీ ఒక మీటింగ్ ఎవరు వచ్చారు, ఎవరు రావట్లేదు. ఆ లీవ్ లీవ్ కట్ చేస్తారా?
ఎంతమంది వచ్చారో తెలుస్తుంది సార్ మనకు రిజిస్టర్ దాంట్లో ఈరోజు
ఇదో ఇది చూడండి.
తెలుస్తుంది, ఈరోజు ఈరోజు కూడా తెలుస్తుంది కదా సార్.
ఈరోజు పెట్టేసి.
టెక్నీషియన్స్.
లాస్ట్ బెడ్రూమ్ కాదు.
అదేవిధంగా మెడిసిన్స్ కూడా అన్ని అన్ని రకాలు క్వాలిటీగా మంచి కంపెనీలు బయట ఏవైతే అమ్ముతారో అవన్నీ కూడా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి పేదవాడికి వైద్యం, విద్య, వైద్యం ముఖ్యమని చెప్పి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్స్ కూడా ప్రైవేటుగా ఏవైతే వాడతారో కాస్ట్లీ మెడిసిన్స్, అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా, ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఉన్నాయి. అందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్ అని చెప్పనేసి అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రైవేట్గా ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ ఇస్తారో దానికన్నా ఇంకా ఎక్కువగా మరి ఎక్కువగా చికిత్స చేసి స్పెషల్గా బ్రహ్మాండంగా చూసి మంచి మెడిసిన్స్ ఇస్తారు. ఉచితంగానే ఈ యాభై వేల రూపాయల ఇంజక్షన్ కూడా ఎవరికైతే హార్ట్ స్ట్రోక్ వస్తుందో వాళ్ళకి ఉచితంగానే ఇంజక్షన్ వేసి పంపిస్తారు. ఇది కొనాలంటే యాభై వేల రూపాయలు అవుతుంది. స్పెషలిస్టులు అందరూ కూడా అన్ని రకాల డాక్టర్లు ఉన్నారు. హార్ట్కి కానీ, స్కిన్కి కానీ, మరి గర్భవతులకు కానీ, గైనకాలజిస్ట్ అందరూ కూడా అన్ని రకాల నలుగురు డాక్టర్లు ఈ హాస్పిటల్లో ఎప్పుడూ ఉంటారు. ఓపీ కూడా ఇప్పుడు చూడడం జరిగింది. ఈరోజు నూట ఎనభై మంది ఈరోజు ఉన్నారు. అదేవిధంగా ఒక్కో రోజు రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు కూడా జరుగుతూ ఉంది. అందుకని నేను కూడా ఈరోజు హాస్పిటల్కి వచ్చి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, ఇంకేమైనా అవసరం అయితే కూడా లెటర్ పెట్టి తెచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్ అని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. డయాలసిస్ చేసేదానికి కూడా రూమ్స్ ఉన్నాయి. ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకుంటే త్వరలోనే స్టార్ట్ చేయొచ్చు. దానికి కూడా మంత్రి దగ్గర పర్మిషన్ తీసుకొని డయాలసిస్ చేసుకునే వాళ్ళు నెల్లూరుకో తిరుపతికో పోతున్నారు. వాళ్ళకు కూడా ఇక్కడ ఉండే విధంగా ఏర్పాటు చేస్తాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందు విద్య, వైద్యం అన్నాడు సీఎం. అదేవిధంగా ఏమైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, హాస్పిటల్స్లో మంచి కాస్ట్లీ మెడిసిన్స్, ఒక ఇంజక్షన్ యాభై వేల రూపాయలు అంటే ఫ్రీగా ఇస్తున్నారు. ప్రైవేట్గా పోవలేదు. మన హాస్పిటల్ అన్నీ ఉన్నాయి. డాక్టర్లు కూడా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసాం. ఎవరు లేకపోయినా వాళ్ళ టైంలో ఖచ్చితంగా ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటామని తెలియాలి.